AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ ప్రపంచంలో చూడాలని కోరుకునే ఒక భవనం లోపలి భాగం ఏదైనా ఉంటే మాషా అల్లా అది పవిత్ర కాబా లోపలి భాగం. ఈసారి ముహర్రం పదిహేనున కఅబాను శుద్ధి చేసే కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమంలో ప్రముఖ వ్యక్తులు కాబా లోపలికి ప్రవేశించినప్పుడు మాషా అల్లాహ్ ఒక అద్భుతాన్ని చూశారు. ఆ ఆనందాన్ని ఎంత చెప్పినా తక్కువే. కారణం, పవిత్ర కబా లోపలికి వెళ్లడమనేది ప్రపంచంలో చాలా అరుదుగా కొందరికి మాత్రమే లభించే మహాభాగ్యం. అందుకు అల్లాహ్ కొందరికి మాత్రమే ఈ భాగ్యాన్నివ్వాలి. ఈసారి ఇన్షా అల్లాహ్ మొహర్రం పదిహేనున రెండు లేదా మూడు రోజుల ముందు కాబాను గులాబీ, ఊద్ అత్తర్, పన్నీర్తో శుద్ధి చేశారు. ఆ సమయంలో ప్రముఖ వ్యక్తులు లోపలికి వెళ్ళినప్పుడు నబీ సా తమ బుగ్గను ఆనించి కన్నీరు కార్చి ప్రార్థించిన స్థలం మరియు నమాజ్ చేసిన స్థలాలను ప్రత్యేకంగా గుర్తించారు. అక్కడ కనిపించిన అద్భుతాలు మాషాల్లా. కబా లోపల తెల్లని మార్బుల్లు, పైన ఆకుపచ్చ గుడ్డ, అనేక రాజులు బహుమతిగా ఇచ్చిన కళాఖండాలు వేలాడుతున్నాయి. కాబా బయటి అందానికి మించి లోపలి రహస్యాలు అత్యంత గొప్పవి. కాబా లోపల ఒక పెట్టె ఉంది. ఆ పెట్టెలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. పూర్వం విలువైన రత్నాలు, ముత్యాలు, జింక ఆకృతులు ఉండేవి. తర్వాత చాలా దొంగిలించబడ్డాయి. ఇప్పుడు అటువంటి అలంకరణలు లేవు. కాని కొన్ని కళాఖండాలు మరియు దీపాలు వేలాడుతున్నాయి. కఅబా లోపల మూడు చెక్క స్తంభాలు ఉన్నాయి. తొమ్మిది మీటర్ల ఎత్తుగలవి. ఒక మెట్లు, పైకప్పు మరియు ఒక అటక ఉంది. పూర్వం కఅబాలో ఒక పెద్ద పాము నివసించిందని కొన్ని చరిత్ర గ్రంథాలలో చెప్పబడింది. ఆ పెట్టెలో ఊదు నూనె, గులాబీ నూనె, జంజం నీరు, గులాబీ నీరు ఉంచబడ్డాయి. పూర్వం కోట్ల విలువైన వజ్రాలు ఉండేవి, కాని ఇప్పుడు లేవు. ఒట్టోమన్ సామ్రాజ్యరాజులు బహుమతిగా ఇచ్చిన దీపాలు పైన వేలాడుతున్నాయి. గోడలపై మార్బుల్లు మరియు ఆకుపచ్చ గుడ్డలు ఉన్నాయి. కాబాలో నమాజ్ చేయడం మహాభాగ్యం. నబీ సా నమాజ్ చేసిన స్థలం మరియు కన్నీరు కార్చిన స్థలం గుర్తించబడ్డాయి. అక్కడ పెద్ద పండితులు నమాజ్ చేసే భాగ్యం పొందారు. పవిత్ర ఖురాన్ శ్లోకాలు వెండిలో రాసి పైకప్పుపై ఉన్నాయి. పూర్వం విలువైన వస్తువులు ఉన్న స్థలమిది. ఇన్షా అల్లాహ్ ఈ వీడియో చూస్తున్నప్పుడు కఅబాను నేరుగా చూడటానికి, హజ్, ఉమ్రా చేయడానికి అల్లాహ్ భాగ్యమివ్వాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో కఅబా లోపలి మెట్లు చివరిసారిగా నవీకరించబడ్డాయి.
ఆ మెట్లలో ఒక అటక ఉంది, అది ఖాళీగా ఉంది. పూర్వం అక్కడ పాము ఉండేదని కొందరు చెప్పినా కొందరు చరిత్రకారులు దానిని తిరస్కరిస్తారు. కాబా లోపల హాకిం అనే సహాబీని ఖదీజా బీవీ కుటుంబం ప్రసవించిందని, అలీ రా కూడా అక్కడ జన్మించారని కొందరు చెప్పగా కొందరు తిరస్కరిస్తారు. నబీకి ముందు కాబాలో తప్పు పనులు చేసిన వారికి అల్లాహ్ శిక్ష విధించి వారు రాతి విగ్రహాలుగా మారారు. మక్కా విజయంలో నబీ ఇబ్రాహీం, ఇస్మాయిల్, మరియం, ఈసా విగ్రహాలను తొలగించి కాబాను శుద్ధి చేశారు. ఒకసారి ఆయిషా బీవీ కాబా లోపలికి వెళ్లాలని కోరినప్పుడు నబీ హిజర్ ఇస్మాయిల్లో నమాజ్ చేసే ఏర్పాటు చేశారు. అప్పుడు కురైషీలు కాబా తలుపులను మూసివేసి ప్రత్యేక వ్యక్తులకు మాత్రమే అనుమతి ఇచ్చారు. ఈ వీడియో చూసేవారిలో హిజ్ర్ ఇస్మాయిల్లో నమాజ్ చేసినవారు ఉంటే ఆ ఆనందాన్ని కామెంట్లో పంచుకోండి. ఈ వీడియోను షేర్ చేయండి. దీనిని పంపిన వారికి దువా చేయండి. ఇన్షాల్లా మరో వీడియోలో కలుద్దాం. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.